లెగ్సీ తెలుగు స్టోరీస్ పిల్లల నీతికథలు అవ్వ పెట్టిన వేడి వేడి బువ్వ పూర్వం కుంతల రాజ్యాన్ని సురేంద్రుడు పాలించేవాడు మంత్రి మహేంద్ర రాజుకు తల్లో నాలుకగా మెలిగేవాడు రాజు కూడా మంత్రి సలహా లేనిదే ఎలాంటి నిర్ణయాలు తీసుకునేవాడు కాదు రాజ్య విస్తరణలోనూ రాజుకు మంత్రి తన ఉపాయాలతో ఎంతో సాయం చేశాడు కానీ ఒకసారి సురేంద్రుడు పొరుగు రాజ్యం మీద దండెత్తాడు అది అనుకున్న దానికన్నా బలమైన రాజ్యం కావడంతో మహేంద్ర ఎత్తులు ఫలించలేదు దీంతో సురేంద్రుడు ఓడిపోయాడు తన సలహా ఫలించనందుకు మహేంద్ర చింతించాడు ఒక రకమైన నైరాస్యానికి లోనయ్యాడు ఒక్కడే తన ఇంటి బాట పట్టాడు అది వేసవికాలం కావడంతో దారిలో కాస్త అలసటకు గురయ్యాడు ఓ ఇంటి అరుగు మీద కూర్చుండిపోయాడు అదే సమయంలో ఒక అవ్వ తన మనవళ్లకు అన్నం పెడుతోంది ఇంతలో ఒక మనవడు పెద్దగా కేక పెట్టాడు ఏమైందంటూ కంగారుగా వచ్చింది అవ్వ అన్నంలో చేయి పెట్టాను కాలింది అని చెప్పాడు ఆ అబ్బాయి నీ తెలివి తెల్లారినట్లే ఉంది నేరుగా అన్నం మధ్యలో ఎవరైనా చేయి పెడతారా నెమ్మదిగా ఊదుకుంటూ పక్క నుంచి తింటూ వెళ్ళాలి కానీ అంటూ హెచ్చరించింది అది విన్న మహేంద్రకు తాను చేసిన పొరపాటేంటో అర్థమైంది ఆ తరువాత కొన్ని రోజులు విరామం తీసుకుని రాజును మళ్ళీ దండయాత్ర చేయమన్నాడు కానీ ఈసారి నేరుగా ఆ పెద్ద రాజ్యం మీద కాకుండా చుట్టుపక్కల ఉండే దాని సామంత రాజ్యాలపైన దండెత్తమన్నాడు రాజు ఒక్కో రాజ్యాన్ని గెలుచుకుంటూ పెద్ద రాజ్యాన్ని ఒంటరి చేశాడు సామంత రాజుల నుంచి ఎటువంటి సాయం అందకుండా చేసి అప్పుడు శత్రురాజ్యం మీద సురేంద్రుడు దండెత్తేలా చేశాడు ఆ పెద్ద రాజ్యం ఈసారి ఓడిపోయింది మహేంద్రుడి తెలివితేటలతోనే ఇదంతా సాధ్యమైందని రాజు పొగిడాడు కాదు ప్రభు ఇదంతా పెట్టిన వేడి వేడి బువ్వ వల్లే అని మనసులోనే మంత్రి అనుకున్నాడు